Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి పాత కోర్టు భవన సముదాయాన్ని జిల్లా జడ్జి శ్రీవిద్య స్వయంగా పరిశీలించారు. మొత్తం కోర్టు భవనమంతా ఆమె స్వయంగా పరిశీలించి దాని ఒక సాధ్యాసాధ్యాల్ని పరిశీలించారు. అనకాపల్లి బార్ అసోసియేషన్ వారు దీన్ని ఆచరణలోకి తీసుకుని వస్తే ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడకుండా ఉంటుందని, స్థానికులందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ భవనం ఆచరణలో తీసుకురావడానికి సాధ్యాసాధ్యాలను పరిశీలించి అధికారులకు చెప్పి బార్ అసోసియేషన్ కోరిక మేరకు దీన్ని ప్రజల అందుబాటులో తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని ఆమె చెప్పడం జరిగింది. బార్ అసోసియేషన్ వారు అవసరమైతే స్థానికులు, న్యాయవాదులు, రాజకీయ నాయకులు సహాయ సహకారాలు తీసుకుని దానికి కావలసినటువంటి ఆర్థిక వనరులను సమకూర్చి అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తామని అనకాపల్లి బార్ అసోసియేషన్ వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో bar association president M V J N Kumar, secretary Durgarao, Gedela Ramachandrarao, Malleswararao, Ramprasad, Gorrela Venkateswararao, Buddha Trinathu, P Appala Narasimham, Adapa Sudhakar, Rapeti Govindarajulu, Adari Sarath Kumar, Bikkavalli Jogarao, Adari Swamy, Kethu Kusuma, Koribilli Roja, senior న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బంది, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేయడం అనేది లేదు. ఈ లేదు, ఓన్లీ అవుట్ సైడ్.
ఇన్నర్ సైడ్ వెళ్ళి చేయటం లేదు, ఓన్లీ ప్రెమిసెసే మీరు చేస్తారు.
అసలు ఇది కూడా చేయడం లేదు. మీరు మీరు తీసేసి బయట పడేస్తే నేను ఎత్తుకెళ్ళిపోతాను. అది యాక్చువల్ మున్సిపల్. కాకపోతే మనకి మనకు అండర్స్టాండింగ్ బట్టి కాదనలేము.
ఆహా, మరి ఆ అండర్స్టాండింగ్ మీకు ఉంది కాబట్టి అడుగుతున్నాను.
అదే అదే
I I I can give you ten days time. Can you spare us?
చూస్తాను మేడం. నేను మా శానిటరీ సూపర్వైజర్తో మాట్లాడి నిన్నటి వరకు కలెక్టరేట్ చచ్చిపోయాము మేము.
అవునవును.
ఎలక్షన్ డ్యూటీస్ అసలు అందరూ స్ట్రెయిన్ అయిపోయారు.
Yes yes.
మళ్ళీ ఇదో పది రోజులు అంటే వాళ్ళు ఇంకా మొత్తం హ్యాండ్స్ అప్ అయిపోతారు. నా టౌన్ ఎలా town litter ఎలా ఉంది చూసారా?
When is that you are going to do, just let me know. No, no, it, there's no urgency. When you can do, just let me know.
నేను చెప్తాను.
Can you finish it off by June ending at least?
Yes, okay,
If you promise me that you can do by June ending, then I'll see that they come by July starting or second week.
June end. July July start.
We'll plan. Then I can uh, adjust that.
Okay okay madam, okay, I will come.
Okay, ma? Gentleman uh, promise. Let's see, garu.
Okay.
Judge గారు Gentlemen promise
Yeah.
వాళ్ళు పాపం తెగ ఫీల్ అవుతున్నారు. అక్కడ day and night పెట్టాము కలెక్టరేట్లో, day and night.
No, no, we, uh, yeah, yeah. I can understand. You can do everything, sir, for us.
Okay okay madam, చెప్తా, పంపిస్తాను.
Okay, ma? వాళ్ళకి ఇంకా అదర్వైజ్ ఏమైనా ఎమ్యూనిటీస్ కావాలి, we're there to look after.
Okay
వాళ్ళ ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, other amenities we'll we'll see.
మేము ప్రొవైడ్ చేస్తాం.
okay madam,
Just spare us some people so that we can get the work done.
okay madam, పంపిస్తాను. శానిటరీ సెక్రటరీ చెప్తాను, అతనితో కోఆర్డినేట్ అవ్వండి.
రవితోనా?
Sure sure.
ఓకేనా?
తప్పకుండా.
Way of thinking కదా.
Mind set.
ఈయనెవరో రికార్డ్ చేస్తున్నాడు.
ఏదైనా నమ్మకం ఉంది, చేస్తారని నమ్మకం ఒకటి ఉంది.
రెండు తాగేసావా?
నేను మళ్ళీ రవికి ఫోన్ చేస్తాను.
యా, if it all
తాగకూడదు నువ్వు, వాళ్ళకి ఇచ్చేయాలి.
open చేయలేదు సార్.
అందుకే.
ఆయన కొంచెమే చేశాడు, కొంచెం వదిలేశాడు, ఇంకేమైనా ఉంది, then మనం శ్రమదానం చేద్దాం.
అంటే మేడం గారిని దగ్గర పెట్టి ఇది వద్దు మాకు, అదే కావాలని చెప్పండి ఎవిడెన్స్.
మీరు అవసరం లేదు మేడం. మీరు ఎప్పుడు జిల్లా హైకోర్టు జడ్జి గారు ఎప్పుడు వస్తారో చెప్తే వాళ్ళే చేస్తారు మేడం.
వీళ్ళు
మీరు చెప్పండి, డేట్ చెప్తే వాళ్ళే చేస్తారు.
నేను ఎప్పుడు డేట్ చెప్పాను, ఎందుకంటే ఇది క్లియర్ అయ్యాకే నేను వాళ్ళకి డేట్ ఇస్తాను.
వాళ్ళ దగ్గర డేట్ ఇద్దామని.
జూన్ ఎండింగ్ అని చెప్పాను కదా మేడం, జూన్ ఎండింగ్ లోపల చేయించేస్తాం.